Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక ఊళ్ళో గయ్యాళి పిచ్చమ్మ అనే పేరు గల ఆమె ఉంది. ఆమె భర్త చనిపోయేప్పుడు ఇచ్చిన రెండెకరాల భూమి అమ్మి ఒక్కగానొక్క కూతురికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపింది. తనకల్లా మిగిలింది ఒక చిన్న చిల్లులు పడ్డ పెంకుటిల్లు అంతే. తినడానికి కూడా గడవడం కష్టంగా ఉండడం వల్ల ఒక పూట ఉంటే ఇంకొక పూట పస్తులుంటూ ఆవిడ గడుపుకొస్తోంది. కానీ ఆవిడ నోరంటే ఇరుగు పొరుగు వారంతా భయపడేవారు. దీపావళి పండుగ రెండు రోజులుందనగా అల్లుళ్ళు అత్తగారింట్లకు వచ్చారు. పిచ్చమ్మ పక్కింటి అల్లుడు కూడా వచ్చాడు. అల్లుడొస్తే ఆ పూటకు తిండి పెట్టలేని పిచ్చమ్మ అల్లుడిని రమ్మని ఎలా రాస్తుంది? దిగులుగా అందరి అల్లుళ్ళను చూస్తూ కూర్చుంది పిచ్చమ్మ. కూతురు జాబ్ రాసింది. అందులో తన భర్త ఊళ్ళో లేడని, పై ఊళ్లకు వెళ్ళాడని, దీపావళికి రావడానికి వీలుండదని రాసింది. పిచ్చమ్మకు కొంతవరకు మనసు కుదుట పడింది. ఎవరో అడిగితే అల్లుడు పని మీద పట్నం వెళ్ళాడు, పెద్ద పండక్కొస్తాడు అని కోసింది. ఆనాడు దీపావళి పండుగ. పొద్దుటే అందరూ దీపావళి పిండి వంటలు చేస్తూ లోపల ఎవరి పని మీద వాళ్ళున్నారు అన్ని ఇళ్లల్లో. పాపం పిచ్చమ్మ ఒక్కతే మాత్రం చెంపన చేపెట్టుకుని బయట పంచలో కూర్చుంది. ఆ పూటకు వండుకోవడానికి నూకల్లేవు. పండగ చేసే వాళ్ళ ముఖాలు చూడాల్సిందే. ఏదో బండి చప్పుడైంది. తొంగి చూసింది. బండిలో నుంచి అల్లుడు దిగుతున్నాడు. పిచ్చమ్మకు ముచ్చెమటలు పోశాయి. నోట మాట రాలేదు. ఎల్లాగో కాళ్లకు నీళ్లుస్తూ ఊళ్ళో లేవని అమ్మాయి రాసింది అన్నది. అల్లుడు ముఖం కడుక్కుంటూ, అవును, పై ఊళ్లకు పనిగా వెళ్ళాను. ఇవాళ రేపు ఈ ఊళ్ళోనే పని చూసుకుని ఇంటికి వెళ్తాను అన్నాడు. పిచ్చమ్మకి ఏమీ పాలుపోలేదు. ఆ పూట పొయ్యి మీద పిల్లి లేచే సూచనలు కనిపించలా. పండగ పూట బియ్యం అప్పు ఎవరిస్తారు? ఎవరిని అడగడం? ఇంతకు ముందిచ్చిన వారికి తీరిస్తేగా ఎలాగోలాగా ఆ పూటకైనా ముందు అల్లుడికి భోజనం పెట్టాలి. పిచ్చమ్మకు ఒక ఉపాయం తట్టింది. వెంటనే తన చేత్తో వడికి నేయించిన అట్టే పెట్టిన ఎనిమిది గజాల ఖద్దరు చీర కట్టుకుని పక్కింటికి వెళ్ళింది. అల్లుడు బయట పంచలో పడుకుని పెంకులు లెక్క పెడుతున్నాడు. తలుపులేసుకుని లోపల పనిచేసుకుంటున్న వాళ్ళు పిచ్చమ్మ రాగానే ఇంటేమ తలుపు తీసింది. పిచ్చమ్మ లేని నవ్వు అంతా నవ్వుతూ వాళ్ళింట్లో మూల పెద్ద వడ్ల రాసి ఉంటే దాని మీద పోయి కూర్చుంది చిన్నపిల్లలాగా. ఆ ఇంటావిడ చాప తెచ్చివేసి కూర్చోమంది. పర్లేదు, నాకు వడ్ల వాసనంటే ఇష్టం, ఇక్కడే కూర్చుంటాలే, మంచి వడ్లు ఎన్ని పోట్లొచ్చాయి అంటూ పిచ్చమ్మ వడ్ల మీద రోలర్ లాగా దొర్లుతూ కూర్చుంది. ఇంటావిడ రెండు మాటలు మాట్లాడి ఇప్పుడే వస్తానంటూ వంటింట్లోకి వెళ్ళింది. నేను మళ్ళీ వస్తానంటూ ఆవిడ అటు పోగానే పిచ్చమ్మ చీరకు బాగా అంటుకున్న వడ్లతో ఇంటికొచ్చి గబగబా లోపలికెళ్లి నట్టింట విదిలించింది. దాదాపు ఒక మానెడు వడ్లు రాలాయి. బ్రతుకు జీవుడా అనుకుని అవి దంచడం మొదలెట్టింది. ఇదంతా అల్లుడు చూస్తూనే ఉన్నాడు. తర్వాత ఆవిడ దొడ్డిలో కాసిన తోటకూర కూడా వండి అల్లుడికి మధ్యాహ్నం రెండు గంటలకు భోజనం పెట్టింది. అల్లుడు భోంచేసి బయట పంచలోకి వచ్చాడు. పక్కింటి ముసలాయన పంచచూరుకు గుమ్మటం కడుతూ, ఏమండి ఎప్పుడు రావడం, భోజనం అయిందా అని అడిగాడు. అల్లుడు తేంచుతూ, ఆ అయిందండి, ఊళ్ళో వాళ్ళ వడ్ల పుణ్యాన్న మా అత్త చీర పుణ్యాన్న.
ఎలాగో లాగు అన్నాడు. ముసలాయనకు అర్థం కాక తల ఊపి ఊరుకున్నాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే telugu katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.